ఈ కథ పేరు సహగమనం. మాలా రెడీనా? రాజారావు టీవీ ఆఫ్ చేస్తూ అరిచాడు. One minute. పది నిమిషాల తర్వాత మాలతి మందార పూలు పరిచినట్లున్న డ్రెస్లో వచ్చింది. అరవై దాటాక అద్దం ముందు ఎక్కువసేపు ఉండాల్సి వస్తోంది రాజా, నవ్వింది. నాకంత శ్రమ లేదు, టీషర్ట్ వేసుకుంటే చాలు, పదేళ్ళు తగ్గిపోతుంది వయసు, రాజారావు టీజింగ్గా చెప్పాడు. నిజమే, ఒప్పుకుంటా, అతని వంక ఆరాధనగా చూస్తూ చెప్పింది. ఇవాళ ఏం గాసిప్స్ చెప్పారు మీ గ్యాంగ్? రాత్రి పన్నెండున్నరకి కారు డ్రైవ్ చేస్తూ అడిగాడు రాజారావు. కొత్తవేం లేవు, కాకపోతే కార్డ్స్లో ఇవాళ ట్వంటీ థౌజండ్ గెలిచా, మాలతి అలసటగా వెనక్కి వాలి చెప్పింది. మేము ఈరోజు ఆడలేదు, ఒక ఆయన బిజినెస్ మ్యాటర్స్ ఇంట్రెస్టింగ్గా చెప్తుంటే విన్నాం. డ్రైవర్ లేడు కాబట్టి రెండు పెగ్స్ మాత్రమే తీసుకున్నా, రాజారావు చెప్పాడు. లైఫ్ రోలర్ కోస్టర్ అయిపోయింది. రోజుకి కనీసం ముప్పై గంటలు ఉండాలి. కనీసం వీకెండ్స్ అయినా ఇరవై నాలుగు గంటలు బొత్తిగా సరిపోవటం లేదు, ఆరోపణగా చెప్పింది. రాజారావు నవ్వాడు. ఇంగ్లాండ్ వెళ్ళిన కొత్తల్లో తోచటం లేదు అని ఒకటే గొడవ చేసేదానివి. ఆ తర్వాత నేను హాస్పిటల్ నుంచి వచ్చేసరికి ఇంట్లో ఉండేదానివి కాదు. ఎంతైనా నీకు మనుషులు కావాలి, కార్డ్స్ ఆడకుండా ఉండలేవు. నిజం రాజా, మనుషులు లేకుండా నేను ఉండలేను. మాంచెస్టర్లోనైనా హైదరాబాద్లోనైనా నాకు ఎంతమంది స్నేహితులో, మాలతి చిరుగర్వంతో చెప్పింది. సోమవారం మధ్యాహ్నం ఆఫీస్లో బిజీగా ఉన్నప్పుడు మాలతి ఫోన్ మోగింది సోఫియా నుంచి. మాలా, రాత్రి బర్త్డే పార్టీ ఉంది, వస్తున్నావుగా? అడిగింది. Why not, కానీ ఇలాంటి వీకెండ్స్లో ఉంటే బెటర్ సోఫీ. ఇంటికి త్వరగా వచ్చేయాలి, రేపు చాలా ముఖ్యమైన పనుంది ఆఫీస్లో, మాలతి చెప్పింది. మీ ఆఫీసేగా, ఆ పనేదో ఎల్లుండి చేసుకోకూడదు? మా ఆఫీస్ కాబట్టే వాయిదా వేయలేను, మాలతి పెద్దగా నవ్వింది. సాయంత్రం ఇంటికి వెళ్ళి స్నానం చేశాక క్లోజెట్ తలుపు తెరిచింది. అందులో హ్యాంగర్లకు వేలాడుతున్న బట్టల్లో సగానికి పైన పూల డిజైన్స్తో ఉన్న దుస్తులే. అరచేతి కన్నా వెడల్పైన పూల నుంచి సన్నటి మొగ్గల దాకా రకరకాల డిజైన్లు, రంగులతో ఫ్లోరల్ ప్రింట్ చీరలు, దుస్తులు ఉన్నాయి. వాటిలోంచి తెలుపు మీద లేత గులాబీ రంగు పూలున్న చీర తీసుకుని శ్రద్ధగా తయారైంది. రాజారావు తను రాలేనన్నాడు. రేపు చాలా మీటింగ్స్ ఉన్నాయి మాలా, క్షమించేయి చెప్పాడు. ఏం పర్లేదు, నువ్వు ప్రిపేర్ అవుతూ ఉండు, నేను త్వరగానే వచ్చేస్తాను. మాలతి భర్తకి చెప్పి పార్టీకి వెళ్ళింది. మర్నాడు వర్కింగ్ డే అవడంతో దాదాపు అందరూ పదకొండు కల్లా ఇళ్లకి బయలుదేరారు. మాలతి ఇంటికి వచ్చేసరికి రాజారావు నిద్రపోతున్నాడు. చీర మార్చుకుని మేకప్ తొలగించి ముఖానికి నైట్ క్రీం రాసుకుని అలసటగా పక్క మీద వాలింది.
అలవాటు ప్రకారం ఉదయం ఎనిమిది గంటలకి మెలకువ వచ్చింది. రాజారావు ఇంకా నిద్రపోతూనే ఉన్నాడు. నువ్వు వాకింగ్కి వెళ్లకుండా ఇంతసేపు పడుకోవటం ఎనిమిదో వింత. ఒంట్లో బానే ఉంది కదా? అతని నుదుటి మీద చేయి వేసింది. తర్వాత అనుమానంతో అతన్ని కుదిపింది. ఆ తర్వాత నిస్సహాయంగా అతని వంక చూస్తూ ఉండిపోయింది. ఆమె కళ్ళ నుండి వెచ్చని కన్నీరు స్రవిస్తోంది. ఆ తర్వాతి రోజులు ఆమెకి ఓ కలలా, పీడకలలా గడిచిపోయాయి. రాజారావు మరణించిన ఉదయం ఆమె లండన్లోని కొడుకు ప్రీత్కి ఒకే ఒక్క కాల్ చేసింది. ఆ తర్వాత ఏమైందో ఆమెకి తెలీదు. గంటలో బంధువులు, స్నేహితులు వచ్చారు. సాయంత్రానికి ప్రీత్ కుటుంబంతో వచ్చాడు. కార్యక్రమాలన్నీ ముగిసినా తల్లి పరిస్థితి అర్థం చేసుకున్న ప్రీత్ మరో నెల రోజులు ఉండిపోయాడు. తర్వాత తల్లికి చెప్పాడు, నాన్న నువ్వు ఎలా ఉండేవారో తెలుసమ్మా, కానీ నువ్వు ఎంత బాధపడినా నాన్న తిరిగి రారు కదా. నిన్నెప్పుడూ ఇలా చూడలేదు. ప్లీజ్ మామ్, నా కోసం నువ్వు ఈ ట్రామాలోంచి బయటికి రా. ప్రీత్ ఆమె ఒళ్ళో తలదాల్చుకుని పెద్దగా ఏడ్చాడు. ఆ ఏడుపుకి మాలతి చలించిపోయింది. అతని తల నిమురుతూ చెప్పింది, అలాగే చిన్న. ఆమె కూడా పెద్దగా ఏడ్చింది. వారం తర్వాత ప్రీత్ అడిగాడు, అమ్మా నీకు రెండు చాయిస్లు, నాతో వెనక్కి లండన్కి వచ్చేయి, లేదా ఇక్కడే ఉండి మన ఆఫీస్ వ్యవహారాలు చూసుకో. నేను మధ్య మధ్యలో వస్తుంటాను. నీకు ఇంకేదైనా ఆలోచన ఉంటే చెప్పు. ఆ రాత్రి మాలతి ఆ విషయం మీద ఆలోచించింది. ఆమెకి లండన్ వెళ్ళడానికి మనస్కరించలేదు. ఇక్కడి ఆఫీస్ పనులు తనకు అలవాటే కాబట్టి ఒక వ్యాపకం ఉంటుంది అనుకుంది. మర్నాడు ప్రీతితో అదే చెప్పింది. అమ్మా, ఒక్కదానివే ఉండగలవా? ఎవరినైనా ఫ్రెండ్స్, చుట్టాలు? వద్దొద్దు, నేనొక్కదాన్నే ఉండగలను, అలవాటు చేసుకోవాలిగా. విషాదంగా నవ్వింది. ప్రీతి మాట్లాడలేదు. పనివాళ్ళందరికీ జాగ్రత్తలు చెప్పి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి మాలతికి ఎందుకో తన భవిష్యత్తు ఏమిటనే ఆలోచన వచ్చింది. అమ్మమ్మ మాటలు గుర్తొచ్చాయి. తాత ఉన్నన్నాళ్ళు నేను మహారాణిని. ఇంట్లో అంతా నా మాట ప్రకారమే నడిచేది. తాత దగ్గర నుంచి పాలేరు దాకా నేను చెప్పినట్లు వినేవారు. తాత హఠాత్తుగా నాలుగు రోజుల జ్వరంతో పోయాడు. ఆ పది రోజులు నేను నా శోకంలో మునిగిపోయాను. మేలుకుని చూస్తే ఏముంది, నన్ను మూలపడేశారు. నా కోడలు మహారాణి అయింది. నేను పనికిరాని వస్తువునైపోయాను. ఉక్రోషంగా ఉండేది, దుఃఖంగా ఉండేది. పోయింది నేను కాదు మా ఆయన అని అరవాలనిపించేది. దాంతో కోడలతో గొడవలు. చివరికి రాజీపడి మీ అమ్మ దగ్గరకు వచ్చి ఉంటున్నా. తనకు అమ్మమ్మ పరిస్థితి లేదు. మరో విచిత్ర పరిస్థితి. తనది రాజారావుది అద్భుతమైన అనుబంధం. అమ్మమ్మ తాతయ్యల్లా యాంత్రిక బంధం కాదు. అధికారం కోసం కూడా కాదు. తనది ఆధిపత్య సమస్య కాదు.
రాజారావును మర్చిపోవడం లేదా మర్చిపోవాలని ప్రయత్నించడం కూడా వ్యర్థమే. కాకపోతే మనసుని వేరే వైపు మళ్లించి ఆ జ్ఞాపకాలు పలచబడేలా చేయాలి. పొద్దుట్నుంచి సాయంత్రం దాకా బిజినెస్ పనుల్లో బిజీగా ఉన్నా రాత్రుళ్ళు తనకు పెద్ద సమస్య. ఎలా గడపాలి? క్లబ్లో పేకాడుతూ గాసిప్స్ వింటూ ఓ గ్లాస్ వైన్ తాగడమే పరిష్కారం. మరి తను అలా చేయగలదా? సొసైటీ ఏమనుకుంటుంది? ఆలోచనలతో ఆమెకి నిద్ర పట్టలేదు. పొద్దున నిద్రలేచేసరికి ప్రీత్ మెసేజ్ ఉంది. మామ్, ఇవాళ నువ్వు ఆఫీస్కి వస్తావని అందరికీ ఇన్ఫామ్ చేశాను. డ్రైవర్ కూడా రెడీగా ఉంటాడు. నాన్న గురించి మాట్లాడొద్దని అందరికీ చెప్పాను. నీకేం ఇబ్బంది ఉండదు, వెళ్ళు. దేనికైనా ఒక మ మొదలు ఉండాలిగా అమ్మా. అవును, రాజారావు విడోగా ఆఫీస్కి వెళ్ళాలి. ఇవాళ ఇబ్బందిగా ఉన్నా రేపటికి అలవాటైపోతుంది. మాలతి నిట్టూర్చింది. స్నానమయ్యాక బట్టల అల్మైరా తెరిచింది. పూల చీరలు, పెద్ద పెద్ద పూలు, చిన్న చిన్న పూలు. తను పూల చీరలు కట్టుకోవచ్చా? మాలతికి నవ్వొచ్చింది. మరి డ్రెస్ల మాటేమిటి? అమ్మమ్మ మాటలు గుర్తొచ్చాయి. అవును, పోయింది రాజారావు, మాలతి కాదు అనుకుంది. ఆఫీస్ అలవాటైపోయింది. సాయంత్రాలు తోచక టీవీ చూడసాగింది. ఛానల్స్ మార్చడం తప్ప దేన్ని పావుగంటకు మించి చూడలేకపోయేది. క్లబ్కి వెళ్ళాలనిపించేది. రాజారావు పోయి ఏడాది కాకుండా కనీసం రెండు నెలలు కూడా కాకుండా వెళ్ళొచ్చా అన్న ఆలోచనతో ఆగిపోయేది. రాజారావు మీద కోపం వచ్చి ఏడ్చేది. అంత తొందరేంటి రాజా, కొన్నేళ్ళు ఉండొచ్చు కదా అనుకునేది. ఏదైనా యాక్సిడెంట్లో ఇద్దరం ఒకేసారి పోతే ఎంత బాగుండేది, ఈ ఒంటరితనం ఉండేది కాదుగా అని దేవుణ్ణి తిట్టుకునేది. నెల తర్వాత వచ్చిన ప్రీత్ తల్లిని చూసి ఆశ్చర్యపోయాడు. ఏంటమ్మా ఇలా అయిపోయావు, ఇంత చిక్కిపోయావేంటి, డాక్టర్ దగ్గరికి వెళ్దామా ఆదుర్దాగా అడిగాడు. బానే ఉన్నాను, నాన్నని బాగా మిస్ అవుతున్నారా నీళ్లు నిండిన కళ్ళతో చెప్పింది. నాతో వచ్చి కొన్నాళ్ళుండమ్మా, కొంచెం మార్పుగా ఉంటుంది ప్రీత్ బతిమాలాడు. నాన్న సంవత్సరీకాలయ్యాక వస్తాలే, ఇప్పుడొద్దు చెప్పింది. అది మనిల్లేగా అమ్మా, ఈ పిచ్చి సెంటిమెంట్స్ ఇదివరకు లేవు నీకు చిరుకోపంగా చెప్పాడు. మాలతి మాట్లాడలేదు. ప్రీత్ నాలుగు రోజులుండి వెళ్ళిపోయాడు. ఓ మధ్యాహ్నం సోఫియా ఫోన్ చేసింది. సాయంత్రం ఇంటికి వస్తా మాలా, ఇంట్లో ఉంటావుగా అడిగింది. ఇంట్లోనే ఉంటున్నా చెప్పింది. ఆ సాయంత్రం ఇంటికి వచ్చిన సోఫియా విభ్రాంతిగా చెప్పింది, గాడ్ మాలా, ఏమిటిలా అయిపోయావు, నీ గ్లామర్ అంతా ఏమైంది, నువ్వు మళ్ళీ రొటీన్ జీవితంలోకి రావాలి, క్లబ్కి వస్తుండు అన్నట్లు మన సుచరిత. చాలా రోజుల తర్వాత సోఫియా చెప్పే కబుర్లని ఆసక్తిగా విన్న మాలతికి తను ఎంత ఫన్ మిస్ అవుతుందో అర్థమైంది. తను క్లబ్కి వెళ్తే ఎవరూ ఏమీ అనుకోరు, కానీ తనకే వెళ్ళడానికి మొహమాటంగా ఉంది. కాదు, గిల్టీ ఏమో. ఆ సోమవారం రాత్రి తను ఒక్కతే పార్టీకి వెళ్ళినప్పుడు ఇంట్లో ఒంటరిగా ఉన్న రాజారావుకి గుండెపోటు వచ్చిందేమో, సమయానికి సహాయం అందక మరణించాడేమో అన్న గిల్టీ, అతని చావుకి పరోక్షంగా తను కారణమేమో అన్న అపరాధ భావం. ఆ కారణంగానే తను క్లబ్కి వెళ్ళలేకపోతుంది.
సాయంత్రాలు విసుగ్గా ఉంటున్నాయి. రోజుకి ఇరవై నాలుగు గంటలు కాక పన్నెండు గంటలే ఉంటే బాగుండేదనిపిస్తోంది. ఆ రాత్రి లండన్లో ఉన్న ప్రీతికి తల్లి నుంచి ఒక మెసేజ్ వచ్చింది. సారీ ప్రీత్ బాబు, జీవితం విసుగ్గా ఉంది, బోర్. మర్నాడు వంట మనిషికి జీవం లేని మాలతి దేహం ఆమె మంచం మీద కనిపించింది.